హాయ్ ఫ్రెండ్స్, మీరేం చేస్తున్నారు? మీ లంచ్ అయిందా? ఆలూ కర్రీ, చుక్కకూర పచ్చడి, యమ్మీ. అంటే జనరల్గా పొరుగింటి పుల్లకూర అంటారు కదా, నాకు అదంత అనిపించదండి. నా వంటలే నాకు నచ్చుతాయి. రేర్గా ఎప్పుడైనా అంటే అది మనం అసలు అది వండుకోము, ఆ వంటకము అనేవి ఉంటాయి కదా, అది మాత్రం వేరే ఎవరైనా చేసింది నాకు తినాలనిపిస్తుంది తప్ప మ్యాక్సిమం నాకు నా వంటలే నచ్చుతాయండి. మరి నాలో ఎవరైనా ఉన్నారా? నేనే ఉన్నానా? చుక్కకూర పచ్చడిలో ఉల్లిపాయ వేసి చేశానండి. స్పైసీతో పాటు ఉల్లిపాయ ఫ్లేవర్ అదిరిపోయింది. మీ ఇంట్లో ఏం కర్రీ చేశారు? భోజనం చేసేటప్పుడు పక్కన ఎవరొకళ్ళు అమ్మలక్కలతో కూర్చుని మాట్లాడుతూ టైం పాస్ చేస్తూ తింటారు కదా కొంతమంది. నాకు అలా అలవాట్లేదు కాబట్టి మీతో ఊసలు చెప్పుకుంటూ తినడం అలవాటు చేసుకుంటున్నా ఫ్రెండ్స్. అలా తినడం వల్ల నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంది. అంటే నాకు ఏదో ఒక చుట్టూ ఒక వంద మంది తోడుగా ఉండే టైం పాస్ ఇచ్చినట్టు. చుక్కకూర అనేది మాత్రం చాలా హెల్దీ. గోంగూర పచ్చడి బదులు ఇది తినొచ్చు అని చెప్పి నేను ఒక వీడియో కూడా పెట్టాను. మీరు సేమ్ గోంగూర పచ్చడి అసలు కొంచెం కూడా డిఫరెన్స్ లేదు ఫ్రెండ్స్, అంత టేస్టీ ఉంది. ఇంకా ఈ ఉల్లిపాయ వేసామో అసలు ఇంకా గోంగూరకి ఇంకా ఇంకా పోటీగా ఉంది, ఇంకా బాగుంది చాలా చాలా చెప్పాలంటే. దీన్ని రొయ్యల్లో, మటన్లో, పప్పులో ఇంకా సేమ్ గోంగూరలాగా. యూట్యూబ్ ఇన్కమ్ కోసం కాదు కానీ నేనైతే ఇలా హాయిగా ఏ గొడవ ఉండదు, హ్యాపీగా మీతో కబుర్లు చెప్పుకుంటూ తినొచ్చు. అదే నలుగురితో ఊసులు పెట్టుకుని నిజంగా తినండి మీరు, కావాల్సినన్ని గొడవలు వస్తాయి ఫ్రెండ్స్. ఏం లేదు, నువ్వు పెట్టుకున్నది ఏంటి చెవులకి ఏం బాధ అంటే చాలు అయిపోయాయి అక్కడితో అమ్మలక్కలతో స్టార్ట్ ఫైరింగ్. అలాంటి ఊసులు, అది బాగుంది ఇది బాగాలేదు, నీకు అది బాగుంది నీకు ఇది, ఈ గోల ఏమి లేనిది ఏదైనా ఉంటే అది యూట్యూబే ఫ్రెండ్స్ నిజంగా. Bye friends.